ప్రముఖ క్రీడాకారుడు మహావీర్ సింగ్ ఫోగట్, కుస్తీ క్రీడాకారుడు, రెజ్లర్. సో అతని కథ ఆధారంగా, బయోపిక్ ఆధారంగా అమీర్ ఖాన్ ఆయన పాత్రలో నటిస్తూ అతని కూతుర్ల జీవితాన్ని తెరకెక్కించిన చిత్రం దంగల్. సో ఈ సినిమా అప్పట్లో ఆస్కార్ బరిలో కూడా నిలిచింది అండ్ చాలా పెద్ద హిట్. ఇకపోతే ఆ సినిమాలో బబిత కుమారి చిన్న కూతురు పాత్రలో నటించినటువంటి బబిత కుమారి ఫోగట్ అనే పాత్రలో నటించిన suhani bhatnagar, ఈ అమ్మాయి 19 ఏళ్ల వయసులోనే చనిపోవడం నిజంగా చాలామందికి బాధేసింది. అయితే మొదట ఏమనుకున్నారు, నవంబర్ 5, 2021 వరకు ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఆమె పోస్ట్ చేస్తానే ఉంది. లైక్ రోజు ఏదో ఒక ఫోటో పోస్ట్ చేసేది. అరే భలే ఉంది అమ్మాయి, హీరోయిన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది, ఈ అమ్మాయి ఎప్పుడు హీరోయిన్ అవుతుందని అందరూ అడిగితే, లేదు నేను స్టడీస్ మీద ఫోకస్ పెడతాను, పెద్ద అయ్యాక హీరోయిన్ అవుతానని అన్న. అప్పటికి ఇంకో 2-3 ఏళ్ళ తర్వాత మేబీ 22-23 ఇయర్స్ వచ్చిన తర్వాత అవ్వచ్చేమో, అంటే అప్పటికి స్టడీస్ అయిపోయిన తర్వాత. అండ్ సడన్గా ఎందుకు ఇన్స్టాగ్రామ్ పోస్టింగ్స్ ఆపేసింది అంటే, అప్పుడు తెలియదు చాలామందికి, ఆ పిల్ల చిన్న యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో బాగా ఫ్రాక్చర్ అయిపోయింది. సరే ఫ్రాక్చర్ అయింది కదా అని చెప్పి కట్టు కట్టారు. తను నడవలేని పరిస్థితిలో ఉంది. కొన్నాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉంది. ఆ తర్వాత కట్ చేశారు, ఆ పట్టి ఏదైతే ఉందో తీసేశారు. స్లో స్లోగా మందులకు అలవాటు పడుతుంది. ఆ క్రీములు అవి ఇవి రాస్తూ ఉండేసరికి అనుకోకుండా ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఇంత వాసింది అనమాట, మొత్తం నీరెక్కి కాలంతా. దానివల్ల నడవలేని స్థితిలో ఉండేసరికి రోజు అందరు అమ్మాయిలా నేను ఇంకా డ్యాన్స్ చేయలేనేమో, నటించలేనేమో అని ఒక డిప్రెస్ కూడా, అంటే I mean స్ట్రెస్కి గురయ్యి అలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. సరే ఏదో రకంగా మందులు వాడితే బాగా చేస్తున్నారు, కానీ అది అంతకంత పెరుగుతుంది, తగ్గట్ల. దానివల్ల ఏమైందంటే ఒళ్ళంతా నీరు పట్టేసింది. ఒళ్ళంతా నీరు పట్టేసరికి సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళమ్మ కూడా చాలా బాధపడింది. డాక్టర్ని అడిగితే నీరు పట్టడం వల్ల చనిపోయింది అని చెప్పారు. సరే, యాక్సిడెంట్, ఆ తర్వాత ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ వల్లంతా పాకడం ద్వారా పాప చనిపోయింది, కళ్ళ ముందే చనిపోయింది కదా అనుకున్నారు తల్లిదండ్రులు, కొంచెం బాధపడ్డారు. కానీ తర్వాత తర్వాత ఈవిడ చనిపోవడానికి మెయిన్ మెయిన్ రీజన్స్ తీస్తూ ఉంటే తల్లిదండ్రులు నిజంగా ఎంత గుండె తరుక్కుపోతుందంటే, not only ఆ తల్లిదండ్రులకి, మొత్తం యావత్ ప్రపంచానికి. ఏమైందంటే ఆ పాపకి మైసైటిస్ వచ్చింది. అంతవరకు ఓకే, మైసైటిస్ ఈ మధ్య సమంతకు కూడా వచ్చింది కదా, చాలామందికి వచ్చిందంటే అఫ్కోర్స్ అది రేర్ డిసీజే, దాని గురించి మాట్లాడుకుందాం. ఆ మైసైటిస్లో కూడా 4 టైప్లు ఉంటాయి. Dermatomyositis, necrotizing myopathy, polymyositis, juvenile myositis, ఇట్లా 4-5 రకాలు ఉంటాయి. అందులో అంటే స్కిన్కి సంబంధించినటువంటి మైసైటిస్ ఈ పాపకు వచ్చింది. అందులో కూడా ప్రపంచం మొత్తంలో చాలా అరుదుగా వచ్చే 5 లేదా 6గురికి మాత్రమే వచ్చే అరుదైన వ్యాధి పాపకు వచ్చింది. ఈ విషయం తెలిస్తే నిజంగా చాలా బాధపడింది వాళ్ళమ్మ. అంత వాళ్ళమ్మ ఏం కర్మ, అందరం కూడా అలాగే. ఈవెన్ సమంత కూడా పోస్ట్ షేర్ చేసింది, పాపకు డెర్మాటోమైసైటిస్ వచ్చింది, మీరందరూ కూడా అప్పుడప్పుడు చెకప్లు చేయించుకోండి, మైసైటిస్ బారిన పడ్డ వాళ్ళు ఇన్ కేసు ఒకవేళ మైసైటిస్ వచ్చిందని తెలిస్తే సరిగ్గా ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోండి, ట్రీట్మెంట్ తీసుకోండి, మందులు సరిగ్గా వాడండి, ఆహార నియమ నిబంధనలు పాటించండి, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, రేర్ రేర్ డిసీజులు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి మనకు కూడా తెలియదు. మైసైటిస్ అనేది వచ్చింది సరే, సమంత కూడా ఆ మధ్యకాలంలో ఇలా పోస్ట్ పెడితే అందరూ ఏమనుకున్నారు, సింపతి డ్రామా, ఈమె సినిమాల కోసం సింపతి డ్రామా ఆడింది అనుకున్నారు. కానీ ఎవరికైనా తెలుసా అసలు విషయం? ఆవిడ తనకు వచ్చిన వ్యాధి గురించి అందరికీ చెప్పితే ఒక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉంది కాబట్టి, ఇన్స్టాలో అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, వాళ్ళల్లో సగం మందిలో సగంలో సగం మంది అయినా సరైన సమయానికి టెస్టులు చేయించుకుంటే ఎవరికైనా మైసైటిస్ లాంటి, not only myositis, ఇంకేమైనా ప్రాబ్లం, రేర్ ప్రాబ్లం ఉందని తెలిస్తే వెళ్ళి వాళ్ళు చెకప్లు చేయించుకొని సరైన ట్రీట్మెంట్లు తీసుకొని బ్రతుకుతారు కదా అట్లీస్ట్ వీళ్ళందరిలాగే. అందుకని చెప్పేసి తను అలా పోస్ట్ పెడితే అందరు అలా అన్నారు. సరే ఇప్పుడైనా సరే చేయగలిగిందేం లేదు ఈ అమ్మాయి. సరే మనకి సుహాని ఎలాగూ లేదు రాదు, కానీ నెలకు ఒక్కసారి అట్లీస్ట్ 6 నెలలకు ఒకసారి అయినా సరే, సంవత్సరానికి 2 సార్లు అయినా సరే టెస్టులు చేయించుకోవడం చాలా మంచిది. నిజంగా చెప్పాలంటే నెలకు ఒకసారి ఖచ్చితంగా చేసుకోమనే చెప్తాం. అబ్బా అంత ఖర్చులు మా దగ్గర లేవులే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. రోజు సామాజిక మాధ్యమాల్లో Facebook, ఇన్స్టాలో పేజీల్లో చూస్తూ ఉంటే చాలా డయాగ్నోస్టిక్ సెంటర్లు 199కి, 299, 300కు కూడా 72, 82, 92 టెస్టులు చేస్తున్నారు ఈరోజు రేపు, తెలుసా? అట్లాంటి కంపెనీలు ఉన్నాయి, ఆఫర్లు యూటిలైజ్ చేసుకోండి. వాళ్ళు ఎందుకు ఆఫర్లు పెడతారంటే పబ్లిసిటీ కోసం. జనాలందరూ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ అవన్నీ చూసి వాళ్ళ సర్వీస్లకి నిజంగా ఇంప్రెస్ అయితే రేపటి రోజు ఏదైనా టెస్టులు చేయించుకోవడానికి ఇక్కడికి వస్తారు, మిగతా వాళ్ళకి సజెస్ట్ చేస్తారన్న ఇదితో మాత్రమే వాళ్ళు ఇలాంటి ఆఫర్లు పెడతారు తక్కువకి. అంటే మౌత్ పబ్లిసిటీ ద్వారా అన్న మేము 10 మందికి తెలుస్తామనేది వాళ్ళ తపన. సరే మనకైతే ఆఫర్ ఒకటి వచ్చింది కదా, ఏడ్చింది కదా, దాన్ని పట్టుకొని 300, 400 మనకి కావనుకొని సినిమాకి వెళ్తున్నాం వేలకు వేలు పెట్టుకొని ఓ 3 గంటల ఆనందం కోసం. అదే ఇక్కడికి వెళ్ళి ఒక చిన్న టెస్ట్ ఏదో చేయించుకొని, ఒకటేంటి వాళ్ళ 10 రకాల టెస్టులు చేస్తారు, ఒంట్లో ఏముందో తెలుస్తుంది కదా ఫస్ట్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, దానికి తగ్గ ట్రీట్మెంట్లు ఏమన్నా తీసుకుంటే లేదా ఫుడ్లో నియమ నిబంధనలు పాటిస్తే కొన్నాళ్ళు ఆరోగ్యంగా ఉంటాం, అట్లీస్ట్ బ్రతుకుతాం. సడన్గా మంచాన పడితే ఎప్పటికప్పుడు ఏమీ చేయలేరు, ఎప్పటి నుంచో ఒళ్ళు పాడై ఉంటుంది. ఎన్ని ట్రీట్మెంట్ ఇచ్చినా ఓ దానికి పెడితే ఇంకో దానికి, ఇంకో దానికి పెడితే ఇంకోటి సహకరించక మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయ్యి మనుషులు చనిపోతున్నారు. లాస్ట్ టైం శరత్ బాబు గారి విషయంలోనూ అదే జరిగింది. మన ఇప్పుడు ఈఎంఐ పాప విషయంలోనూ అలాగే జరిగింది. తారకరత్న గారి మరణ విషయంలో అలాగే జరిగింది. సడన్గా మన కళ్ళ ముందే ఉంటారు, ఒక్కసారిగా మంచాన పడతారు. ఏమైందా అని చూస్తే తెల్లారి 4-5 రోజుల్లో ప్రాణం ఉండట్ల. అరే ఏమైంది, మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, మళ్ళీ వెళ్ళి డాక్టర్లను నిందిస్తారు వీళ్ళు వెళ్ళి, మా కళ్ళ ముందు మంచిగా తిరిగాడు, యథేచ్ఛ తిరిగిన అబ్బాయి మీరు 5 రోజులు తీసుకెళ్ళి అడ్డమైన ట్రీట్మెంట్లు అన్ని చేసి చంపేశారు అంటారు. అట్లా అనకండి, తప్పు. ఒక్కసారి ప్రతిసారి మనలో ఉన్న టెస్ట్లన్నీ చేయించుకుంటే మంచిది. నిన్న కూడా ఎఫ్ఎంఎస్ డెంటల్ క్లినిక్కి ఒక అబ్బాయి వెళ్ళాడు, లక్ష్మీ సత్యనారాయణ ఏదో పేరుంది అబ్బాయి, ఇది మర్చిపోయాను నేను. తను వెళ్ళి పళ్ళ వరుసకి ఏదో ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్తే వాళ్ళు ఎనిస్థీసియా ఇచ్చారు. లోపు ఈయన ప్రాణం పోయింది. ఏమైందా అంటే ఎవరికి తెలియదు. వీళ్ళే చంపేశారు, వీళ్ళే చంపేశారు అని చెప్పి అందరు వచ్చారు. వాళ్ళు కూడా మనుషులు చంపాలని ఎందుకు అనుకుంటారు? సంథింగ్ ఏదో జరుగుతుంది, మనలో ఏదో ప్రాబ్లం ఉంటుంది, మనకు పడనిది, చేయకూడనిది, తీసుకోకూడనిది, తినకూడనిది, వేసుకోకూడనిది, చేసుకోకూడనిది ఏదో చేసి ఉంటాం, దానివల్ల ప్రాణం పోతుంది. అది గ్రహించాలంటే ఎప్పుడు ఒక టెస్ట్లకు వెళ్ళండి. కనీసం 3 నెలలకు ఒకసారైనా, సంవత్సరం 4 సార్లు టెస్టులు చేసుకుంటూ ఉంటే దగ్గరలో ఇవాళ రేపు ఏమీ లేక కాదు, ఎన్ని ప్రతి కాలనీలో బోల్డ్ అన్ని క్లినిక్లు ఉన్నాయి. వెళ్తూ వెళ్తూ 1-2 టెస్టులు చేయించుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. మన ఆరోగ్యమే కదా, మనకి ఇంకెవడు తెచ్చిపెట్టడు. పక్కోడు ఆరోగ్యం మనకేమన్నా ఇస్తారా? ఇచ్చినా సరే అది మనకేమంటున్నా ఉపయోగపడుతుందా? ఏమీ లేదు. మనిషికి మనిషికి ఆ బ్లడ్ శాంపిల్స్ తప్ప ఇంకే రిలేషన్లో ఉండవు. సరే, ఏదేమైనా మొత్తానికి ఇప్పుడు మన మధ్య అయితే suhani bhatnagar లేదు, కానీ ఈవిడ మరణాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి. చెప్పింది వినండి. మయోసైటిస్ అనే రోగమే కాకుండా ఇంకా ఎన్నో ప్రపంచంలో మనిషికి తెలియని ఉంటాయి. ఇప్పుడు ఈ పాపకు తెలుసా, ప్రపంచం మొత్తంలోనే ఎవరికీ రాకుండా అరుదైన 5-6 వచ్చే ప్రాబ్లం తనకు వచ్చిందని ఎవరు మాత్రం గ్రహిస్తారు చెప్పు? సో ఇట్లా ఉంటుంది. ఎప్పుడైనా ఇట్లా ఒళ్ళు నొప్పులు వస్తే ఏం చేస్తారు? చేయి పట్టేసింది అంటారు, కాలు పట్టేసింది అంటారు. ఆ టైం కాసేపు అటో ఇటో కాళ్ళు ఊపి చేతులు ఊపి రిలాక్స్ అయిపోతారు. లేదా ఆ వైబ్రేటర్లో ఈబ్రేటర్లో ఏవో పెట్టుకొని రిలాక్స్లో అవుతూ ఉంటారు, ఎవరితోనైనా నొక్కించుకొని రిలాక్స్ అవుతూ ఉంటారు. వాటి వల్లే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. లోపల అన్నీ బాగున్నాయా లేదా, సరిగ్గా ఫంక్షన్ అవుతుందా లేదా, తిమ్మిరి పట్టినా కూడా ప్రాబ్లమే అండి ఒంటికి. అది కూడా రోగమే, మనకు తెలియదు. ఏం లేదు కాలు తిమ్మిరి పట్టిందని చాలా సరదాగా చెప్పుకుంటాం, కానీ మనుషులమే కదా, మనకు కాకపోతే ఎవరికి వస్తాయి రోగాలు? అందుకని మనుషులమే కాబట్టి మనమే చేయించుకోవాలి టెస్టులు. జంతువుల వాటికి నోరు ఉండదు కాబట్టి ఆవులు చచ్చిపోయిన తర్వాత పొట్టకొస్తే ప్లాస్టిక్ సంచులు కనిపిస్తే అయ్యో పాపం ఆవు ప్లాస్టిక్ తిని చనిపోయిందని బాధపడుతున్నాం. మనం మనుషులమే కదా, తెలుసో తెలియక ఏదో తింటున్నాం, అడ్డమైన తిండ్లన్నీ తింటున్నాం. ఎప్పుడు ఏమైద్దో లోపల మనకు తెలియదు. అప్పుడప్పుడు ఒక టెస్ట్ చేయించుకుంటే మనకు సౌలభ్యం ఉంది కాబట్టి మనం చేయించుకోగలం, జంతువులకు లేదు. సరే వాటికి తెలియదు, నాకు టెస్ట్ చేయండి అని అడగవు. మనమే ఏదో జాలిపడి అప్పుడప్పుడు పెట్స్ని చూపిస్తాం, కానీ మన మనుషులమే కదా. కొన్ని చిన్న చిన్న టెస్టులు తీసుకొని అండ్ ఆహార నియమ నిబంధనలు పాటిస్తే మన ఆరోగ్యం మన కంట్రోల్లో ఉంటుంది. అది చెప్తున్నా. Thank you so much.